Mahabharata యుద్ధానంతరం కొన్ని శతాబ్దాల పాటు కూడా ప్రపంచంలో చీకటి యుగం నెలకొన్నదని పలు పురాణాలు కూడా తమిళ సాహిత్యం, చైనీసు మరియు సుమేరియన్ పాఠ్యాలు చెబుతూ ఉన్నాయి. ఈ కాలంలోని నాగరికతల పురోగతి ఆగిపోయింది, జనాభా భారీగా తగ్గిపోయింది, అనేక రాసుల జ్ఞానాలు కనుమరుగయ్యాయి. ఇది అణుయుద్ధం కారణంగా ఏర్పడిన ప్రభావమేనని అంటున్నారు కొన్ని వర్గాలు. అణుబాంబుల ప్రభావం ఎలా ఉంటుందో మానవజాతి 1945లో చూసింది. హిరోషిమా, నాగసాకి రూపంలో కేవలం ఒక్క బాంబుతో లక్షల మంది మాడిపోవటం, తరాల తరబడి జన్మ జన్మలుగా కంటిన్యూ అయ్యే రేడియన్ దుష్పరిణామాలు, ఇవన్నీ ఇప్పటికీ భయానక స్వప్నాల్లా నిలిచిపోయాయి. అటువంటి ఆటం బాంబులే క్రీస్తు పూర్వం 1700 ప్రాంతంలోని హరప్పా, మహాంజోదారోలోని వాడబడ్డాయని, అవి హిరోషిమా బాంబుల కన్నా కూడా ఎన్నో రెట్లు శక్తివంతమైనవని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఈ విషయాలన్నీ విన్న తర్వాత మనకు తడబడే సందేహాలు రావచ్చు.